హలో అందరికీ, పూజ అయిపోయింది, ప్రసాదం తినడము అయిపోయింది. మిగిలింది ఏం పని? అందరూ చేసేదే పూజ, ప్రసాదాలు, అన్ని పనులు అయిపోయాక ఎవరూ లేనప్పుడు ఫొటోస్ దిగడం. సో అవి కూడా దిగేశాను, ఎందుకంటే పూజ చేసినప్పుడు స్పెషల్గా ఫొటోస్ దిగుతారు ఎవరైనా సరే. నేను కూడా అలానే దిగేశాను. కొన్ని ఫొటోస్ అప్లోడ్ చేయలేదు, చేయలేను కూడా, ఎందుకంటే నాకు నచ్చినాయి కాబట్టి నేను అలాగే పెట్టేసుకుంటాను, స్టేటస్ పెట్టడం తప్ప. ఇంకా ఎవరు లేరంటే మన లుక్లోకి మనం వచ్చేసేయాలి కదా. ఇలానే డే మొత్తం ఉండాలంటే కష్టం అండి ఈ సమ్మర్లో. అండ్ అమ్ములును ఎత్తుకొని ఆ శారీ పైన ఉండాలంటే తనకి ఇరిటేషన్. సో చేంజ్ చేసేసి మన నార్మల్ లుక్లోకి వచ్చేసేయాలి. ఈ వెట్ వైప్స్ చూసారు కదా, అస్సలు బాగాలేవండి, యూజ్ చేయకండి, మనకు అసలు సెట్ అవ్వదు, అంటే దేనికి కూడా క్లీన్ అవ్వదండి. ఏం చేద్దాం, ఇంకా తీసుకున్నాం కదా, వేస్ట్ చేయలేము, యూజ్ చేసుకోవాలి. మీరు ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే తీసుకోకండి అనే చెప్తాను, ట్రై చేసుకోండి కావాలంటే. Thank you so much అండి. Please subscribe.